Hi friends, welcome to my channel. రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు ఫ్రెండ్స్, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ని ట్యాప్ చేయండి. వరదరాజులు శ్రీరాజు ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా మనం ఎన్నో రోజులు లేదు ఇక్కడ నుంచి వెళ్ళిపోవడానికి. ఆ విరాట్ తనంతట తానుగా ఈ పెళ్ళిని క్యాన్సిల్ చేసి మన కుటుంబం జోలికి రాకుండా నేను చేశాను. ఈ దెబ్బకి వాడు కోలుకోలేడు అని చెప్పి అంటాడు కొడుకుతో వరదరాజులు. అవును నాన్న, నువ్వు ఇలా చేస్తావని నేను కూడా అనుకోలేదు. ఈ దెబ్బకి కరెక్ట్గా ఇంకా ఆ విరాట్ మన జోలికి రానే రాడు, చెల్లెల్ని కూడా వదిలేసి వెళ్ళిపోతాడు. ఈ ప్లాన్ చాలా బాగుంది అని చెప్పి అంటాడు. ఇద్దరు కూడా ఒకరి చెయ్యి ఒకరు కొట్టుకుంటూ ఉంటారు. ఈ మాటలన్నీ కూడా వింటుంది వరదరాజులు భార్య. ఇక భార్య బాగా బాధపడుతుంది. ఛీ, అసలు మీకు మనసులా ఒప్పిందండి, ఇలా ఎలా చేస్తున్నారు మీరు? ఇది దారుణం, ఇది అన్యాయం. పచ్చని జంటని విడదీయాలనుకుంటున్నారు. చెల్లెల మీద సంవత్సరాల తరబడి విషం కక్కుతూనే ఉన్నారు. మీరు మారారేమో అనుకున్నాను, కానీ ఇంకా మీలో ఆ విషం అలాగే ఉందని తెలుసుకోలేకపోయాను. పాపం పిచ్చిది ఆ మధు ఎన్నో ఆశలు పెట్టుకుంది. విరాట్ని మధుని విడదీయాలని మీకు మనసు ఎలా వచ్చింది? వెంటనే ఈ విషయం అత్తయ్య గారితో చెప్పాలి అని చెప్పి అత్తయ్య గారి దగ్గరికి వస్తుంది. అప్పుడు ఏంటి ఏంటింత కంగారుగా ఉన్నావు అని అంటే, అత్తయ్య గారు ఆయన ఆయన అని అంటుంది. ఏమైంది? నా కొడుకు నిన్నేమైనా అన్నాడా? చెప్పు, వాడి పళ్ళు రాలగొడతాను అని అంటే, లేదత్తయ్య గారు, ఆయన నన్నేమీ అనలేదు. కానీ విరాట్ని చంద్రకళని విడదీయాలని ఆయన చాలా ప్లాన్లు వేశారట. ఆ ప్లాన్లో భాగమే శ్రీరాజ్కి జాబ్, అలాగే దొంగ నోట్లు, డబ్బు కట్టలు, డమ్మివి ఇవన్నీ చేసి విరాట్కి మనసు విరిగిపోయేలాగా ప్లాన్లన్నీ చేస్తున్నారు. విరాట్కి చంద్రకళకి పెళ్లి చేయడం ఏమాత్రం ఆయనకి ఇష్టం లేదంట. ఈ పెళ్లిని చెడగొట్టడానికే ఆయన ఇలాంటి కుట్రలన్నీ పన్నుతు పన్నుతున్నాడంట. జగదీశ్వరి మీద కోపం ఈ జన్మలో పోదంట. తండ్రి కొడుకులు ఇద్దరు మాట్లాడుకుంటుంటే విన్నాను అత్తయ్య గారు, నాకు చాలా బాధేస్తుంది. పాపం సుభద్ర ఇప్పటికే భర్తను పోగొట్టుకొని కూతురులో సంతోషం వెతుక్కోవాలనుకుంటుంది. కానీ కూతురికి కూడా కష్టాలు కన్నీళ్ళే మిగిలిస్తే ఏ తల్లి మాత్రం తట్టుకుంటుంది అత్తయ్య గారు అని బాధపడడంతో ఒక్కసారిగా ఆ వార్త విన్న వరదరాజుల తల్లి గుండెలో చాలా బాధ అనిపిస్తుంది. ఇక ఆ బాధ గుండె నొప్పిగా మారిపోయి గుండెని గట్టిగా పట్టుకొని కళ్ళు మూసుకొని కింద పడిపోతుంది. అత్తయ్య గారు, అత్తయ్య గారు, లేవండి అత్తయ్య గారు, లేవండి అత్తయ్య గారు, అందరూ రండి, సుభద్ర ఇంకా అలాగే ఏవండి శ్రీరాజ్ అందరూ రండి అని గట్టిగా పిలవడంతో అందరూ వస్తారు. ఏమైంది ఏమైంది అమ్మకి ఏమైంది అని కంగారుగా అడుగుతాడు వరదరాజులు. ఏమో తెలియదండి, ఇలా కళ్ళు తిరిగి పడిపోయారు అని అనగానే ఇంకా ఆలస్యం చేయకుండా చంద్రకళ అంబులెన్స్కి ఫోన్ చేస్తుంది. అంబులెన్స్ వచ్చి హాస్పిటల్లో ఇక అడ్మిట్ చేస్తుంది.
హాస్పిటల్కి తీసుకువెళ్తుంది. ఇక డాక్టర్ గారు, మీరేం కంగారు పడకండి, అన్ని టెస్టులు చేసి ఏం జరిగిందో మేము చెప్తాము, ముందు మీరైతే ఇలాగే బయటే ఉండండి, ఎవరు ఐసీయూలోకి రావద్దు అని అందరినీ బయటే ఉంచి ఆవిడ మాత్రం లోపలికి తీసుకువెళ్ళి టెస్టులు అవన్నీ చేస్తారు. చేసిన తర్వాత పెద్దావిడ కదా, ఏదో కళ్ళు తిరిగి పడిపోయిందని బయట వాళ్ళందరూ అనుకుంటున్నారు, కానీ నిజానికి అది కాదు. ఆవిడకి చాలా పెద్ద హార్ట్ స్ట్రోక్ వచ్చింది, వాడు బ్రతుకుతుందో లేదో కూడా చెప్పలేము అని చెప్పేసి అనుకుంటారు డాక్టర్ ఇంకా నర్సులు అన్ని టెస్టులు చేసిన తర్వాత. ఇక వరదరాజులు, ఏమండి డాక్టర్ గారు, అమ్మ పెద్దావిడ కదా, సరిగా వేళకి భోంచేసి ఉండదు, అందుకని కళ్ళు తిరిగి పడిపోయి ఉంటుంది పడిపోయి ఉండుంటుంది. నా కూతురు కంగారు పడి అంబులెన్స్కి ఫోన్ చేసి ఇంత పెద్ద హాస్పిటల్కి తీసుకొచ్చేసాము, తనకిప్పుడు బాగానే ఉంది కదా, అమ్మని ఇంటికి తీసుకువెళ్తాము అని అంటాడు. అయ్యో వరదరాజులు గారు, మీరు చాలా పొరపాటు పడుతున్నారు. మీ అమ్మగారు ఏదో కళ్ళు తిరిగి పెద్దావిడ కాబట్టే పడిపోయిందని మీరు అనుకుంటున్నారు, కానీ అది కాదు, ఆవిడికి భయంకరమైన గుండెపోటు వచ్చింది అని అనగానే వరదరాజు షాక్ అయిపోతాడు. డాక్టర్, మా అమ్మకి ఎప్పుడు ఏ చిన్న ఇబ్బంది కూడా కలగలేదు, అలాంటిది మీరు అలా చెప్తున్నారేంటి, మీరు మమ్మల్ని పిచ్చి వాళ్ళని చేయొద్దు అని అనగానే నర్సులు ఇంకా రిపోర్ట్స్ అన్నీ తీసుకొస్తుంది. తీసుకొచ్చి చంద్రకళ చేతిలో పెడుతుంది. ఈ రిపోర్ట్స్ అన్నీ చూడండి అని అనగానే అవన్నీ చూసి, పెదనాన్న ఇప్పుడు అమ్మమ్మ నానమ్మకి వచ్చింది గుండెపోటే, ఈ గుండెపోటు తనకి ఎప్పటి నుంచో ఉంది, కానీ తను బయటపడలేదు, ఇప్పుడు సివియర్గా వచ్చింది, తనకి గుండెలో ఇబ్బందిగా ఉంది అని చెప్పి చెప్పడంతో అందరూ ఏడుస్తారు. చ పాపిష్టిదాన్ని, నేనే అత్తయ్య గారికి తొందరపడి మా ఆయన నా కొడుకు మాట్లాడుకున్న విషయాలన్నీ చెప్పాను. ఈ విషయాలు భరించలేక అత్తయ్య గారికి గుండెపోటు వచ్చింది, దీనికి కారణం నేనే, ఎంత పెద్ద తప్పు చేశానో, ఎంత పని చేశానో అని తిట్టుకుంటూ ఉంటుంది. ఇంకా తర్వాత డాక్టర్ గారు, ఆవిడతో ఏమైనా మాట్లాడాలనుకుంటే మాట్లాడండి, కొంచెం స్పృహ వచ్చింది, ఈ ఆపరేషన్ కూడా తనకి చేయమని మేమైతే సజెస్ట్ చేయం, పెద్ద వయసు కాబట్టే ఈ ఆపరేషన్కి తను తట్టుకోలేకపోవచ్చు, ఆపరేషన్లో తనకి ఏదైనా జరిగినా జరగవచ్చు, అందుకని ఆపరేషన్ అయితే బ్రతుకుతుంది అన్న గ్యారంటీ మేము ఇవ్వము, మీ ఇష్టమైతే అన్నిటికీ మీరు సిద్ధం అనుకుంటే ఆపరేషన్ చేస్తాము, కానీ వన్ పర్సెంటే గ్యారంటీ అని చెప్పడంతో ఇంకా చంద్రకళ పెదనాన్నతో ఇలా అంటుంది, వద్దు పెదనాన్న వద్దు, ఇప్పుడు ఆపరేషన్ చేసిన ఆపరేషన్లోనే చనిపోవచ్చు అని డాక్టర్స్ చెప్తున్నారు కాబట్టి వద్దు, ఎన్నాళ్ళు బ్రతుకుతుందో, ఎన్నాళ్ళు మనతో మాట్లాడుతుందో, ఇలా ఎన్నాళ్ళైనా మన దగ్గరే ఉండనిద్దాము, వద్దు పెదనాన్న అని అంటుంది. ఇక స్పృహ వచ్చింది కాబట్టి వెళ్ళి మాట్లాడండి, ఇదే ఆఖరి మాటలు కావచ్చు అని అనడంతో డాక్టరు చాలా బాధగా లోపలికి వెళ్తాడు. వరదరాజులు చంద్రకళ ఇక వెళ్ళగానే కళ్ళు తెరిచి, ఏంట్రా వరద, నా గురించి బాధపడుతున్నావా? నా గురించి ఇప్పుడు కాదురా నువ్వు బాధపడాల్సింది, ఎప్పుడో బాధపడాలి. నేను మీ మధ్య ఏదో ఉన్నానంటే ఉన్నాను, తిరుగుతున్నానంటే తిరుగుతున్నాను, తింటున్నానంటే తింటున్నాను, కానీ నా కొడుకు చనిపోయినప్పుడే నేను సగం చచ్చిపోయాను. నాకు మీ ముగ్గురు సంతానం, నువ్వు, జగదీశ్వరి, నా చిన్న కొడుకు, మీ ముగ్గురు మా సంతానం. ఒక బిడ్డ చనిపోయింది, మరో ఇద్దరు బిడ్డలు బ్రతికి ఉన్నా వాళ్ళిద్దరూ ఒక శత్రువులుగా మారిపోయారు. ఏ తల్లికైనా ఇంతకంటే గుండె కోత ఏముంటుందిరా? ఇప్పుడు డాక్టరు నాకు గుండెపోటని చెప్పొచ్చు, కానీ నా గుండెని ఎప్పుడో కోసేశావు. పాతికేళ్ల తర్వాత నీ చెల్లెలు నిన్ను వెతుక్కుంటూ వచ్చింది. నా అన్నే నాకు లోకం, నా సర్వస్వం, నా పుట్టిల్లు లేకపోతే నేను లేను అని మన గుమ్మానికి వచ్చిందిరా. అలాంటి దాన్ని మరోసారి గొంతు కొయ్యాలని చూస్తావా? నువ్వు ఎందుకురా ఇలా చేశావు? నా కోసం నువ్వు బాధపడుతున్నావు, నా ప్రాణాల కోసం నువ్వు బాధపడుతున్నావు, కానీ నా మనసు గురించి నువ్వు ఆలోచిస్తే ఇలా చేసేవాడివి కాదు. ఏం పాపం చేశారని చంద్రకళను విరాట్ని విడదీయాలని చూస్తున్నావు, మళ్ళీ నీ చెల్లిని దూరం పెట్టాలని చూస్తున్నావు. నీ చెల్లిని దూరం పెట్టి ఇంకా నా గుండె కోత పెంచాలనే కదా. నేను ఇవన్నీ చూడలేనురా, నేను తట్టుకోలేను. నా చిన్న కొడుకు చనిపోయినప్పుడే నేను సగం చచ్చిపోయాను. మీరిద్దరూ శత్రువుల్లాగా మారిపోయినప్పుడు ఇంకా చచ్చిపోయాను. ఇప్పుడిప్పుడే కాస్త నా మనసులో సంతోషం అనేది చిగురించింది. జగదీశ్వరి మన కుటుంబంతో కలవడం, మళ్ళీ అన్న చెల్లెలిద్దరూ మాట్లాడుకుంటే నాకు ఈ జన్మకి చాలు, బ్రతికేస్తాననుకున్నాను. కానీ మరోసారి నువ్వు కుట్ర పన్నుతున్నావురా వరద, నేను ఈ బాధని భరించలేకపోతున్నానురా. చూసి నేను తట్టుకోలేక ఇదిగో ఈ గుండె ఆగిపోతే బాగుండు అని నేను కోరుకున్నాను. ఇలాంటివి చూసి బ్రతికుండడం కంటే చనిపోతేనే నయంరా. కన్నబిడ్డలు శత్రువుల్లాగా ఒకరికొకరు గోతులు తవ్వుకుంటూ శత్రుత్వంగా మారిపోయి ఇద్దరి మధ్య వైరం ఉంటే ఏ తల్లిదండ్రులైనా చూసి తట్టుకోలేరు. నువ్వు మారతావనే నేను ఇన్నాళ్ళు అనుకున్నాను, నువ్వు మారవని నాకు అర్థమైపోయిందిరా.
నా కోసం మీరు బాధపడద్దు, బాధపడి ప్రయోజనం లేదు. నా మనసు గురించి తెలియని మన మనసు గురించి మీరు అర్థం చేసుకోలేనప్పుడు నా ప్రాణం గురించి మీరు బాధపడడంలో అర్థమే లేదు. నా మనసుని ఎప్పుడో చంపేశావు అని అనగానే కన్నీరు మున్నీరుగా ఏడుస్తాడు వరదరాజు. అమ్మా, అంత మాట అనకమ్మా, నువ్వెంత బాధపడుతున్నావని నేను ఎప్పుడూ గ్రహించలేదు. నా పంతమే ఎక్కువ అనుకున్నాను, నా పంతమే గౌరవమేమో అనుకున్నాను. ఇలా పంతంగా ఉంటేనే నన్ను అందరూ గౌరవిస్తారనుకున్నాను. కానీ నా తల్లి, నా కుటుంబం ఇంత బాధపడతారని నేను అనుకోలేదమ్మా, అనుకోలేదు. నన్ను క్షమించమ్మా, ఈ ఒక్క అవకాశం ఇవ్వు, నేను మారతాను. నాకు ఈ పట్టింపులు, ఈ పంతాలు ఇవి నాకు ముఖ్యం కాదు. నా కుటుంబం నాకు ముఖ్యం, నా కుటుంబ సంతోషమే నాకు ముఖ్యమమ్మా. ఎదుటి వాళ్ళ దగ్గర గౌరవం అనుకొని నేను పంతంగా ఉండడం నాకు ముఖ్యం కాదు. వాళ్ళిచ్చే గౌరవం కోసం నా కుటుంబాన్ని పోగొట్టుకొని నేనెలా సంతోషంగా ఉంటానో, అసలైన సంతోషం అంటే ఏంటో, అసలైన గౌరవం అంటే ఏంటో ఇప్పుడు నేను తెలుసుకున్నానమ్మా అని చెప్పి ఏడుస్తూ కాళ్ళు పట్టుకుంటాడు. ఇంకా ఇంత సివియర్గా ఉంది అమ్మమ్మకి అని తెలిసిన విరాట్ ఒక పని మీద ఫారెన్ వెళ్తాడు. అక్కడి నుంచి హుటాహుటిన బయలుదేరిపోతాడు. నానమ్మకి ఇంత సీరియస్గా ఉంటే ఒక్కరు కూడా ఒక్క మాట కూడా నాకు చెప్పలేదు, ఇప్పుడు తెలిసింది అని చెప్పి హుటాహుటిన అక్కడ కొంతమంది డాక్టర్స్తో మాట్లాడి ఎంత డబ్బైనా ఖర్చైనా పర్వాలేదు కానీ మా అమ్మమ్మ బతికుండాలి అని చెప్పి డాక్టర్స్ని వెంటబెట్టుకొని విరాట్ వస్తాడు. వచ్చి ఇంకా ఏంటి అందరూ ఎందుకు ఇలా ఏడుస్తున్నారు, మామయ్య ఇంకా అమ్మమ్మకేం కాదు, అమ్మమ్మ క్షేమంగానే ఉంటుంది అని చెప్పి అంటాడు. లేదు బాబు, డాక్టర్ చెప్పాల్సిందంతా చెప్పేశారు. ఆపరేషన్ చేసినా ప్రమాదమే, చేయకపోయినా ప్రమాదమే అని చెప్పారు. చివరి మాటలు చివరి చూపు చూసుకోమంటున్నారు అని అందరూ ఏడుస్తూ చెప్పడంతో ఇంకా నేను డాక్టర్స్ని తీసుకొచ్చాను, డాక్టర్స్ వీళ్ళతో మీరు మాట్లాడండి అని అనగానే విరాట్ గారు వీళ్ళని మీరు తీసుకురావడం ఏంటి, అద్భుతం, వీళ్ళు చాలా డబ్బులు తీసుకుంటారు ఫారెన్లో డాక్టర్స్, వీళ్ళ చేయికి తిరిగేలేదు, వీళ్ళు ఆపరేషన్ మొదలు పెట్టారంటే అది అద్భుతమే, మంచే జరుగుతుంది కానీ చెడు జరగదు. మేము ఎన్నిసార్లు కాల్ చేసినా వీళ్ళు ఎప్పుడూ స్పందించరు, బాగా బిజీగా ఉంటారు. అలాంటి వీళ్ళని మీరు మా హాస్పిటల్కి తీసుకొచ్చారంటే మేము ఎంతో పుణ్యం చేసుకున్నాము, మాకు మంచి పేరు కూడా వస్తుంది అని విరాట్కి thanks చెప్పి డాక్టర్స్ని లోపలికి తీసుకువెళ్ళి పేషెంట్ కండిషన్ అంతా చెప్పడంతో ఇంకా ఆపరేషన్ చేయడానికి ఎలాంటి ప్రమాదం లేదు, మనం ఈ ప్రాసెస్లోకి వెళ్తే తను సేఫ్గా రికవరీ అవుతుంది అని డాక్టర్స్ కొన్ని విషయాలు చెప్పడంతో ఇక ఆపరేషన్ చేసిన ప్రమాదం ఏమీ ఉండదు అని డాక్టర్స్ భరోసా ఇస్తారు. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి తర్వాత కథ ఏ విధంగా మలుపు తిరుగుతుంది, ఇంకా ఇవన్నీ కూడా ముందు ముందు తెలుసుకుందాం. Thanks for watching.